హన్మకొండ జిల్లా పరకాలపట్నం సాగర వీధుల్లో ఈరోజు స్టేషన్ ఫైర్ ఆఫీసర్ భద్రయ్య ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్ పేలడానికి కారణాలు, పేలితే ఎలా జాగ్రత్త పడాలో, అలాగే గ్యాస్ ను ఎలా ఆదా చేసుకోవాలి అని ఈరోజు సాహితీ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కి దాదాపుగా 20 మందికి, అలాగే సాగర వీధిలో నివాసం ఉంటున్న మహిళలకి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫైర్ కానిస్టేబుల్స్, మహిళలు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
స్టేషన్ ఫైర్ ఆఫీసర్ పరకాల. 4 నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈరోజు మంచి శుభదినం. ఎట్లా అంటే అంబేద్కర్ గారు 6వ తారీఖు, డిసెంబర్ 6వ తారీఖే వర్ధంతి సభలు. అంటే మనం మంచి రోజు నష్టం జరగకుండా సేఫ్టీ గురించి మాట్లాడుకున్నానికి వచ్చినాం ఇక్కడ మనం, అంతే కదా. ఇప్పుడు ఇది గ్యాస్ స్టవ్. మనం మామూలుగా ఏంటి అంటే ఇది ఒకటే ఉంటుంది మనకు, ఇది ఒకటే ఉంటుంది, ఇది మాత్రం ఉండదు. మరి ఇదేంది సార్ అంటే ఈ గ్యాస్ని ఆదా చేయడం అంటే పొదుపు చేయడం. అంటే 30 రోజులు వచ్చే గ్యాస్ ఏదైతుందో మనకి 25 రోజులు వచ్చింది అనుకో, నష్టం కదా.
నష్టం 5 రోజులు
అయితే 30 కన్నా మళ్ళీ 5 తారీఖు దాకా వచ్చింది అనుకో, మనకు 5 రోజులు సేఫే కదా.
సేఫ్.
సేఫ్ బోను ఈ రెగ్యులేటరు ఒకవేళ దీంట్లో ఉన్న ఓవర్ రింగ్ కనుక పోయినట్టయితే గ్యాస్ లీక్ అవుతుంది. మనం అది అంటు పెట్టగానే బర్న్ అవుతుంది, మంట మండుద్ది, మంట మండుతుంది. మంట మండింది అంటే మనం పోము, మళ్ళీ ఫైర్ ఇంజిన్ వచ్చేదాకా పోము. కానీ గ్యాసు ఎట్టి క్వశ్చన్లో పేలదు. ఇది పెట్టుకోవడం మూలాన సేఫ్టీ అయితే మనకు గ్యాస్ సేఫ్ అవుతుంది. దీని పేరే గ్యాస్ సేఫ్టీ డివైజర్ అంటారు దాన్ని పేరు.
దాన్ని పెట్టుకోవాలి.
ఇది పెట్టుకున్నట్టయితే ఎక్కడ లీక్ కాదు, లీక్ అనేది కాదు.
కాదు.
ఇప్పుడు మామూలుగా మనం ఇక్కడ ప్రెస్ చేసినాం, దీనికి పెట్టేసినాం, ఇది అయిపోయింది. మనం ఏం చేస్తాం, ఆన్ ఆఫ్ చేసుకుంటాం. కానీ ఒకవేళ నువ్వు మర్చిపోయినా, ఒకవేళ మీరు మర్చిపోయినా కూడా ఈ డివైజర్ అనేది గ్యాస్ను రానియదు, మంట మంట దగ్గర రానియదు. అంటే సేఫ్టీనే కదా.
సేఫ్.
అంటే ఎప్పుడైనా మన ఇంట్లో బర్న్ కావడం మూలాన మంచాలు కాలుతాయి, చెద్దలు కాలుతాయి, బట్టలు కాలుతాయి, తినే దినుసులు కాలుతున్నారు, మనుషులు కాలుతున్నారు, ఇవన్నీ కాలుతున్నారు. అంటే కొద్ది కొంచెం ఇంకా కొంచెం మనం ముందుకు పోతే, ఒకప్పుడు కట్టెల పొయ్యి ఉండే, తర్వాత గ్యాస్ పొయ్యి అయింది, గ్యాస్ పొయ్యికి రెగ్యులేటర్తో అయింది, తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ స్టెప్కి వచ్చినాం, డివైజర్ దాకా వచ్చినాం మనం. అంటే గ్యాస్ కూడా అంటే మనం ఎన్ని రకాల సేఫ్ అవుతాను, కట్టెల పొయ్యి నుండి కొంచెం కొంచెం మనకు జ్ఞానం వచ్చిన తర్వాత, అంటే మనకి దొరికి ఈ వస్తువులు దొరికేంత వరకు మనం కట్టెల పొయ్యిని వాడుకున్నాం. తర్వాత ఇది వచ్చింది, రెగ్యులేటర్ వచ్చింది, దాన్ని వాడుకున్నాం. తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తాను, గ్యాస్ను కూడా పొదుపు చేయాలి. అసలు గ్యాస్ అనేది ఎట్లా తయారవుతుంది, అది తయారు చేయడానికి కొన్ని రోజులు పడుతుంది. ఉదాహరణకు ఎవరో ఒకరు దాంట్లో పని చేయాలి, ఆ గ్యాస్ తయారు చేయాలి, మనం నింపాలి, చేయాలి. అంటే అంత అమూల్యమైన గ్యాస్ని మనం వృధా చేస్తాం.
పోతుంది. అదే మనం సేఫ్టీ డివైజర్ కనుక పెట్టుకున్నట్టయితే మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు 30 రోజులు వచ్చేది 35 రోజులు వస్తుంది, 36 రోజులు వస్తుంది, 37 రోజులు వస్తుంది. అంటే మనం వాడుకునే దాన్ని బట్టి, అంటే మన సభ్యులను బట్టి. మనం నలుగురు ఉన్నాం, నెల వస్తుంది. అదే నలుగురికి ఇది పెట్టుకుంటే ఇంకొక 5 రోజులు 10 రోజులు ఎక్కువ వస్తుంది. అంటే మనం ఏం చేయాలి? తప్పకుండా సేఫ్టీ డివైజర్ని పెట్టుకోవాలి, అంతే కదా? అర్థమైందా? అర్థమవుతుంది కదా నాన్న? ఇంకొకటి, గ్యాస్ అనేది పేలదు.
వేయలేదు, అది పెట్టుకుంటే వేయలేదు.
ఇది పెట్టుకుంటే ఇంకా సేఫ్, దీంతో కూడా పేలదు. ఇది పెట్టుకోవడం మూలన ఇంకా సేఫ్. ఎందుకంటే గ్యాస్ ఎయిర్ బయటకు రానప్పుడు అది ఎంత కాలుతుంది? ఇప్పుడు దీనివల్ల గ్యాస్ బయటకు వస్తుంది, బర్న్ అవుతుంది, నష్టం జరుగుద్ది. కానీ ఈ డివైజర్ అనేది పెట్టుకోవడం మూలాన గ్యాస్ అనేది బయటికి రాదు. ఇప్పుడు ఇది ఉన్నాడు, ఎందుకంటే ఇక్కడ మీటర్ చూడండి, ఇప్పుడు అయిపోయింది చెప్తుంది, ఎంత మనం గ్యాస్ ఇప్పినామనే చెప్తుంది.
మీటర్.
అంటే అన్ని రకాల సేఫ్టీతోని ఈ డివైజర్ని తయారు చేయడం అనేది జరిగింది. ఇవన్నిటికీ మనం చేయలేము అనుకో, ఒక సేఫ్టీ డివైజర్ కనుక ఉన్నది అంటే, దీనికి అన్నిటికీ ఒక సేఫ్టీ డివైజర్ కనుక ఉన్నది అంటే ఈ ప్రమాదం అనేది ఉండదు. ఒక సేఫ్టీ డివైజర్ ఉండడం మూలాన ఇలాంటి పరిస్థితి రాదు. అంటే ఇది తప్పకుండా పెట్టుకోవాలా పెట్టుకోవద్దా? దీని పక్కపోంటి ఏం చేస్తామంటే, ఈ గ్యాస్ స్టవ్ పక్కపోంటి, ఈ గ్యాస్ స్టవ్ ఏం చేస్తాం, దాని సదరం నెడతాం కదా, రొట్టె పీట, రొట్టె కోల, ఓకే, ఈ ఆయిల్ టిన్ను. మనకు కంజెస్టెడ్ అంటే చాలా చిన్నగా ఉంటుంది వంట రూమ్ ఎవరికైనా కూడా. బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది, వంట రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది. అయితే ఇవన్నీ పెడతాం. అది గ్యాస్ బర్న్ అవడం మూలాన అవన్నీ మండి దాని టెంపరేచర్ కనుక సరిపోయేంత అయినప్పుడే ఇది పలుకుతుంది. అయితే ఇది పలగొద్దు, ఇది కాలుతుంది అనుకున్నప్పుడు ఏం చేయాలి? ఒక కట్టె ఏదన్నా ఒక కర్ర కొంకి ఉన్న బాబు కర్రను తీసుకొని దీన్ని బట్టి గుంజుకొని బయటికి రావచ్చు. ఇప్పుడు మా వాళ్ళేమో డైరెక్ట్గా చేతిలో పట్టుకొని వస్తారు. ఇప్పుడు మీకు ప్రమాదం, మాకేమో దీనివల్ల ప్రమాదం లేదు అని తెలుసు, మీకు ప్రమాదం ఉంటుంది అని తెలుసు, పేలుతుందో ఏమో, మనం కాలుతామో ఏమో. ఎట్టి క్వశ్చన్లా ఇది ఖాళీ ఒక గంట అయింది అనుకోండి, దీని చుట్టూ ఏది లేకపోతే 6 గంటలు మండినా కూడా మనకేం కాదు. దాని చుట్టూ ఈ రొట్టె పీట, రొట్టె కోల, ఆయిల్ టిన్స్ ఇవన్నీ పెట్టకుండా ఉంటే గ్యాస్ అయిపోయేదాకా అదే మండుతుంది, అదే చల్లారుద్ది. అది మీరు గమనించాలి. ఇప్పుడు మనకు గ్యాస్ అయిపోగానే మనకు మంట రాదు అని వండుకోలేము, వండుకుంటామా? వండుకోలేము. అందుకే ఈ ఒకవేళ దీని చుట్టూ కనుక పెట్టినప్పుడే ఆ టెంపరేచర్ బాగా హీట్ అయితేనే అది పేలుతుంది. అంటే ఇది పేలొద్దంటే ఏం చేయాలి? దాని పక్క పొంటి ఉన్నాయని తీసేయాలి, కొంచెం దూరం పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పటికప్పుడే ఈడ చేయాలనే, దాన్ని ఆన్నే పెట్టాలనే మనం పోవాలనే. మరి ఏగరం పని బైకాడ పోకున్నా వెళ్ళదు, ఏదైనా చుట్టాల మార్గం ఇన్ టైంలో పోకున్నా వెళ్ళదు. అయ్యో ఇవి వచ్చిందా, ఆ గింత సేపు రాకపోయా ఆడో, ఇవన్నీ టెన్షన్లతో ఏం చేస్తామంటే దాని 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 చుట్టూ చేస్తాం, మనం వెళ్ళిపోతాం, ఇది జరిగే నష్టం జరుగుతుంది. అంటే రేపటి నుండి గ్యాస్ స్టవ్ దగ్గర ఈ చిన్న చిన్న వస్తువులను దాని చుట్టూ ఏది పెట్టకుండా ఉండాలి. పోయేటప్పుడు కంపల్సరీ గ్యాస్ ఎక్కడైతుందో ఆ గ్యాస్ దగ్గర ఆ కిటికీని ఓపెన్ చేసిపోవాలి. రాగానే తలుపు తీయగానే లైట్ వేయొద్దు. ఒక 5 నిమిషాల తర్వాత వాసన వస్తుంది మనకు, గమనించాలి. ఏది లీక్ కాదు అనుకున్నప్పుడు 5 నిమిషాలల్లా అది వేసుకోవాలి. ఏది కూడా ఆలస్యం అమృతమే. నువ్వు ఒక 2 నిమిషాలు ఆగడం మూలాన మన వస్తువులన్నీ సేఫ్టీ ఉంటాయి, మనం సేఫ్ ఉంటాం, అది సేఫ్ ఉంటాం. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇప్పుడు డివైజర్, అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నాడు. మా సోదరుని ఏదో ఖరాబ్ అయిందట, మళ్ళీ ఇంకోటి పెట్టుకొని పోవాలంటున్నాడు. అంటే ఇది పెట్టుకోవడం మూలాన 100కు 200% మనకు సేఫ్టీ.
పరకాల అగ్నిమాపక కేంద్రం ఒక నంబర్ 8712699306. మళ్ళీ 307 నాది. అంటే నేను ఆఫీసర్గా ఎక్కడో నైట్లో ఇంట్లో ఉంటా, కానీ మా సిబ్బంది మాత్రం అక్కడే ఉంటారు కాబట్టి 8712699306కే కాల్ చేయాలి. కాల్ చేసినట్టయితే మేము ఇమీడియట్లీ వచ్చి మా ఆస్తులను కాపాడే ప్రయత్నం చేస్తాము. గ్యాస్ వాడడం మూలన గ్యాస్ సేఫ్టీతో బదులు గ్యాస్ సేఫ్టీ ప్లస్ మన ఆస్తి నష్టం జరగకుండా, మన ప్రాణ నష్టం జరగకుండా ఇది గ్యాస్ను బయటికి పంపేది కాబట్టి ఇంపార్టెంట్గా ఈ గ్యాస్ డివైడర్ను మనం ప్రతి కుటుంబంలో వాడుకుంటే మంచిదని నేను మీకు సూచిస్తున్నా.